ఇంటరాక్షన్ సెషన్స్ నడిపినాము. ఇంతవరకు పిల్లలు ఎలా తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల బాధ్యతాయుతంగా ఉండాలా, తన పని తాను చేసుకొని మీ పిల్లల్లో ఆత్మస్థైర్యం ఎక్కడి నుంచి వస్తుంది? నీ పని నువ్వు చేసుకుంటే నీవు ఆత్మస్థైర్యంగా నిలబడతావు. ఎదుటి వ్యక్తికి వీలైనంత వరకు నీ లైఫ్లో ఇతరుల మీద ఆధారపడుకోకుండా బతకాల. సెల్ఫ్ డిసిప్లిన్ చాలా ఇంపార్టెంటు. ఏదైనా కానీ స్కూల్కి రావడంలోనే ఇన్ టైంలో రావాలా. ఫస్ట్ టీచర్లకు గౌరవించాలా, వాళ్ళు ఏం చెప్తున్నారో గ్రహించాలా, ఏదైనా డౌట్ వస్తే మీరు అడగాల. తర్వాత వచ్చేటప్పుడు కూడా, ఇంటి నుంచి వచ్చేటప్పుడు కూడా విజిలెంట్గా రావాలా. చుట్టుప్రక్కల ఏం జరుగుతుంది ఏమి అని చెప్పి తెలుసుకోవాలా. తర్వాత ఇంట్లో ఉండేటప్పుడు కూడా తల్లిదండ్రులు నేను చేయలేమేమో అనే నిరుత్సాహం ఉండకూడదు. ప్రతి ఒక్కరూ కూడా ఒక సమాజంలో గొప్పగా బతకాలనే ఆలోచనని, కలలను సాకారం చేసుకోవాలా. మీకు ఇండివిజువల్గా పేరు ప్రతిష్టలు కానీ, కుటుంబానికి కానీ, ఊరికి కానీ, మండలానికి కానీ పేర్లు తీసుకొని రావాలా, గొప్పగా జీవన విధానంలో గొప్పగా ఉండాలని చెప్పి మీటింగ్ పెట్టి తెలియజేసిన అందరికీను. ఇక్కడ విచ్చేసిన ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి హెడ్ మాస్టర్కు, అందుకు సహకరించిన మా సిఐ గారికి, టీచర్లకు, మీడియా మిత్రులందరికీ ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రతిరోజు హోంవర్క్ ఇవ్వడానికి ప్రభుత్వం దాదాపు పదహారు నోట్బుక్లు ఇచ్చింది. పదహారు నోట్బుక్లలో ఏదైనా నోట్బుక్ క్లాస్ వర్క్ రాస్తారు కానీ హోంవర్క్ రాస్తారంటే ఒక్కరు కూడా రాసుకొచ్చే దాఖలాలు కనిపించవు. ఇక్కడ రాపియాల్సి వస్తుంది హోంవర్క్. హోంవర్క్ అంటే ఏంటి? హోంలో రాయాల్సిన హోంవర్క్, అది కూడా చేయరు. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళను దండించాలన్నా దండించకూడదా? దండించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. తర్వాత ఏంటంటే సార్, గవర్నమెంట్ వీళ్ళకు రెండు జతల బట్టలు ఇచ్చింది, ఇష్టానుసారంగా పట్టించుకుంటారు. ఇంతవరకు మూడు నెలల బట్టలు ఇచ్చి ఇంతవరకు వంద రోజుల పరిపాలన అయిపోయిందని చెప్తున్నారు. ఇంతవరకు వీళ్ళు బట్టలు కూడా పట్టించుకోలేదు. ఇష్టానుసారంగా వాళ్ళు అదే హాఫ్ త్రీ బై ఫోర్త్ ప్యాంట్లు వేయించుకోవడం, టైట్ గా ప్యాంట్లు షర్ట్లు వేసుకోవడము, ఇలాంటివి తీసుకొని వస్తుంటారు. ఎప్పుడు బళ్ళల్లో ఉండేటివన్నీ కూడా ట్యూబ్లైట్లు గిబ్లైట్లు అన్ని చెడగొడతారు సార్ పిల్లలు. ఏం చేయాలి సార్ ఇప్పుడు? కాబట్టి వీళ్ళకు సక్రమైన మార్గంలో నడిచడానికి మీ వంతు సహాయ సహకారాలు అందించి రోజు బడికి వచ్చేలాగా చెప్పండి సార్. ఒక వార్నింగ్ ఇచ్చిపోండి వాళ్ళకు.
ప్రతిసారి కూడా చెప్పించుకునే విధానం పోవాలండి మీకు. ఇది మీ బడి, మీ తర్వాత మీ తమ్ముళ్ళు కానీ, తర్వాత మీ పిల్లలు కూడా, మీ అన్న అన్న పిల్లలు, తమ్ముడి పిల్లలు, ఇంకా నెక్స్ట్ ఇట్లా వస్తారు జనరేషన్, మీ చిన్న పిల్లలు ఇట్లా. ఇది బాగా ఉండాలి. అది లైట్ల వల్ల కొట్టడము, ఈ ఫ్యాన్లు పీకడము, తర్వాత కుండీలు కొట్టడము ఇది కాదు. ఎవరు ఇప్పుడు కాంపౌండ్, ఇప్పుడు కాపులా ఏమన్నా ఇక్కడ ఏమన్నా వేరే ఏమన్నా జంతువులా కాదు కదా. మీ సెక్యూరిటీ సేఫ్టీ ఉండాలా? గోడ దిగిపోతాము ఏమది చదువుకోవడానికి వచ్చారా లేదు ఇంకా మీ నాన్న చెప్పు, నైనా నాకు చదువు ఇష్టం లేదు, వేరే కాలేజ్ చూసుకుంటా, ఎలా కూలిపోతా, ఇంటికి వచ్చి ఎందుకు డిస్టర్బ్ చేస్తారు మీరు?